విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న విద్యుత్ మీటర్ రీడర్స్ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని దాదాపు 4000 మంది బిల్లింగ్ చేయడం ఆపేసి అందరూ కూడా విజయవాడ ధర్నా చౌక్ కేంద్రంగా 4-5 రోజులుగా సొంత ఇల్లు వదిలి, భార్య బిడ్డలను, కుటుంబ సభ్యులను వదిలి, సొంత ఊరు వదిలి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఎస్క్రో అకౌంట్ ద్వారానే మాకు వేతనాలు చెల్లించాలి, యాజమాన్యం చెప్పిన ప్రకారం పనిదినాలు మాత్రమే పనులు చేయించుకోవాలి, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలి, విద్యుత్ సంస్థల్లో ఇతర ఉద్యోగాల్లో మాకు అవకాశాలు కల్పించాలని ఈరోజు ధర్నా చేయకముందే అనేక సార్లు విద్యుత్ సంస్థ సమితికి సంబంధించినటువంటి అధికారులకు స్థానికంగా వినతి పత్రాలు అందజేసిన అధికారులు, సంస్థ యాజమాన్యం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు విధిలేని పరిస్థితుల్లో విజయవాడ కేంద్రంగా ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. వీరికి AITUC అన్నమయ్య జిల్లా సమితి పక్షాన సంపూర్ణంగా సంఘీభావం ప్రకటిస్తూ ఆందోళనలో పాల్గొంటున్నటువంటి రీడర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లను తీసుకొస్తే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి ప్రజలకంతా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను బిగించండి బిగించండి అని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే 4000 మంది రీడర్స్ యొక్క ఉపాధి కోల్పోతారు, వారి యొక్క జీవన పరిస్థితి ఏంటని చెప్పి లోకేష్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని AITUCగా అడుగుతా ఉన్నాం. మేము అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. మరి ఎందుకు ఈరోజు ఉద్యోగాలు ఇవ్వలేకపోతా ఉన్నారు? విద్యుత్ సంస్థలో ప్రత్యామ్నాయంగా మాకు ఉపాధి అవకాశాలు చూపించండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. మీరు ఆ సంపాదించిన ఆస్తుల్లో వాటాలు ఏమీ అడగట్లేదు.
విజయవాడ కేంద్రంగా ఈరోజు అక్కడే పడుకొని, అక్కడే స్నానం లేకుండా బట్టలు మాసిపోయి చలికి వణుకుతూ దోమల దగ్గర కుట్టించుకుంటూ కుటుంబానికి దూరంగా 4-5 రోజులుగా ధర్నా చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కళ్ళు కనపడలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. అధికారంలో వచ్చినప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, రెండు నాలుకల ధోరణి డబుల్ ఇంజిన్ సర్కార్ అవలంబిస్తూ ఉంది. 4000 మంది ఈరోజు మీటర్ రీడర్స్ యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని, తక్షణమే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయాలని, ఆ మంత్రివర్గ సమావేశంలో రీడర్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసం జీవోలు విడుదల చేయాలని చెప్పి కూటమి నేతలను అడుగుతా ఉన్నాం. 11వ తేదీని అసెంబ్లీ సమావేశాలు అంటా ఉన్నారు. ఎవరి కోసం ఈ అసెంబ్లీ సమావేశాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరి కోసం మంత్రివర్గ సమావేశాలని చెప్పి అడుగుతా ఉన్నాం. కార్మిక సమస్యలు పట్టించుకోకుండా వారిని విస్మరిస్తూ ఉంటే కార్పొరేట్ల ప్రయోజనం కోసం మీరు అసెంబ్లీ నడుపుతారా, అసలు శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేస్తారని అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు, యాజమాన్య మంత్రి కూడా కూర్చొని వీరి యొక్క న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు విజయవాడ ధర్నా చౌక్ ఖాళీ చేసే పరిస్థితి లేదని చెప్పి బేస్మెంట్ అక్కడ కూర్చుంటా ఉన్నారు. వారికి సంఘీభావంగా AITUCగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం.